పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ లో పూర్తి చేస్తామనే పదం కూడా చెప్పకుండా అవన్నీ కూడా మేము చేస్తా ఉన్నామని చెప్పడం. ఇంకొక విషయం అధ్యక్ష, ఇరవై ఎనిమిదో పాయింట్ లో తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించామన్నారు అధ్యక్ష. వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగుతుంది అధ్యక్ష. దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష. ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష.
నో నో అధ్యక్ష, నో నో నిరూపించమనండి. I'm challenging the member, I'm challenging in this house. నిరూపించమనండి. ఎవరు బెదిరించారు నిరూపించమనండి. ఇప్పుడు ఎవరు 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 బెదిరించారబ్బా?
Please please
I'm challenging you, I'm challenging the member to prove in this house. అధ్యక్ష, ఇదే సత్యదూరం మాటలు. ఏపీపీఎస్సీ చైర్మన్ అందరు తప్పులు చేశారంటే రాజీనామా చేసి పారిపోయారు.
పంపించినారు.
మేము ఎక్కడ? I'm challenging you, I'm challenging you member.
Please please
నిరూపించండి, ఉచ్చ మారతం కాదు. నో నో అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్
నో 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 నేను ఛాలెంజ్ చేస్తున్నా. నో అధ్యక్ష, గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిరూపించాలి హౌస్ లో అధ్యక్ష. మీ ద్వారా challenging the member, this not correct.
కూర్చోండి,
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ కి తాళాలు వేశారు.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి రాని కూడా చేశారు.
దయచేసి లోకేష్ గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి,
నో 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 నిరూపించాలి అధ్యక్ష. చెప్పారు తోట త్రిమూర్తులు గారికి మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా, బెదిరించాం, భయపడిచ్చాం, బయటికి పంపించాం అన్నారు. I'm challenging you, I'm challenging you, I'm challenging you. ఆధారాలు పెట్టండి, హౌస్ లో ఆధారాలు పెట్టండి.
Please
I'm standing here. విద్యాశాఖ మంత్రిగా నేను నుంచి ఉన్నా, ఆధారాలతో బయట పెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి,
మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు మేము పంపించాం.
కూర్చోండి, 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 అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నో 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 అధ్యక్ష, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
మీరు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, కూర్చో శ్రీకాంత్
నో అది విత్డ్రా చేయాలి అధ్యక్ష. బెదిరించాం, భయపడించాం.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఎవరు ఎవరు బెదిరించారు, ఎవరు భయపడించారు చెప్పాలి అధ్యక్ష.
మీరు మీరు కూర్చోండి, మీరు మాట్లాడండి.
నేను గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. ఇది అన్ఫేర్, సత్యదూరం మాటలు అధ్యక్ష. ఇది ఇవన్నీ సత్యదూరం మాటలు చెప్పాలి అధ్యక్ష.
One minute
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం
కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చో.
రాష్ట్రంలో ఉంటే పదిహేడు మంది ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక వన్ ఆర్ టూ మంత్స్ లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేసినారంటే మీరు ఒకటే అధ్యక్ష, నెల్లూరులోనే చూశాను అధ్యక్ష, అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష, అతను పారిపోయాడు రిజైన్ చేసి. నేనేమంటానంటే అధ్యక్ష, ఒక కమిటీ వేయండి అధ్యక్ష, మీరు ఒక కమిటీ వేయండి. పదిహేడు మంది రాజీనామాలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
స్వామి, ఏంటి అధ్యక్ష ఇది?
విద్యా వ్యవస్థలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎందుకు చేశారు?
భయపడిచ్చామంటారు, బెదిరించామంటారు, కమిటీ ఏమంటారు? ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష, నో ఒక్క నిమిషం అధ్యక్ష.
శ్రీకాంత్ కూర్చో. మంత్రి గారు మరి మాట మీరు చెప్పండి. కూర్చో ఒక్క నిమిషం. Chandrasekhar Chandrasekhar one minute, Chandrasekhar one minute
అధ్యక్ష, గౌరవ సభ్యులు చాలా స్పష్టంగా vice chancellors ని ఎన్డీఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేయించారు అని చెప్పారు, రికార్డులో ఉంది అధ్యక్ష. మీరు చెప్పారు, మీరు చెప్పారు. యోగా ఎవరు బెదిరించారు చెప్పండి? ఎన్డీఏ కాదు, ఎవరు బెదిరించారు చెప్పండి? ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ, ఎవరు బెదిరించారు చెప్పమనండి. I'm challenging the member. అధ్యక్ష, ఏదో రాయేస్తాం, మేమేదో మట్టేస్తాం, తర్వాత మీరు దులుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది? పెద్దల సభ, వాస్తవానికి దగ్గరగా మాట్లాడాలి కదా అధ్యక్ష. వాళ్ళు రాజీనామా చేశారు, ఎందుకు రాజీనామా చేశారు? ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి.
కూర్చో స్వామి.
I have no issue. A P P S C chairman ఎందుకు రాజీనామా చేశారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి, I have no problem. కానీ ఎక్కడ బెదిరించానన్నా ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, ఎప్పుడు లేని విధంగా వైస్ ఛాన్సలర్స్ కోసం ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష.
త్రిమూర్తులు గారు కూర్చోండి. త్రిమూర్తులు గారు కూర్చోండి.
టాప్ ఇండస్ట్రియల్ టాప్ క్షమించాలి, టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్స్ చేశాం అధ్యక్ష. సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం, సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష. గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు, సామాజిక న్యాయం చేసినాం, అందరినీ క్యారీ చేసాం అధ్యక్ష. ఎన్ఐఆర్ ర్యాంకింగ్ ర్యాంకింగ్స్ ఎందుకు అధ్యక్ష? విశ్వ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు పడిపోయినాయి గత ప్రభుత్వం
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి. కూర్చో, కూర్చో, కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష. మీరు మాట్లాడలేదు, ఆయన సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు. నన్ను చెప్పినేయండి, ఎందుకు భయపడుతున్నారు మీరు?
మాట్లాడు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడు.
ఎందుకు భయపడుతున్నారు?
కూర్చోండి.
నో అధ్యక్ష, నో అధ్యక్ష, he has to withdraw that statement.
లోకేష్ గారు ప్లీజ్.
ప్రతి మెంబర్ ఇట్లనే మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అసలు వైస్ ఛాన్సలర్ బెదిరిస్తాయంటే అధ్యక్ష? ఓకే, ఎవరు బెదిరించారు చెప్పమనండి. చెప్పండి సార్, చెప్పండి, ఎవరు బెదిరించారు చెప్పండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
శ్రీకాంత్, శ్రీకాంత్
సార్. నేను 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 ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అని అనే పదం నేను చెప్పలేదు.
కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి.
కానీ నేను ఒకటి చెప్తున్నాను సార్, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ సహా ఎక్కడా కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష. ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే పదిహేడు మంది రాజీనామాలు. దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష.
మీకు
మాట తప్ప మడిమ తిప్పం అంటారు, ఇదే మాట తప్ప మడిమ తిప్పుతాం.
ఏ అధ్యక్ష, గతంలో ఏమన్నారు? మాట తప్ప మడిమ తిప్పామన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, మాట చెప్తున్నారు, మడిమ తిప్పుతున్నారు. ఏమన్నారు అధ్యక్ష? బెదిరించామన్నారు.
సార్ మీరు చెప్పండి.
నోనో ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష, కాదండి హౌస్ వాయిదా వేయండి ఐదు నిమిషాలు.
మంత్రి గారు మీరు మీరు రిప్లైలో చెప్పండి.
నోనో అధ్యక్ష, ప్రతిదీ అని చెప్తా పోతారు. మీరు హౌస్ వాయిదా వేయండి, రానివ్వండి, మీరు చదవండి అధ్యక్ష, దయచేసి వెళ్ళండి అధ్యక్ష. విశ్వవిద్యాలయాలు వైస్ సార్, విశ్వవిద్యా విశ్వవిద్యాలయాల్లో అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష? గవర్నర్ గారు అధ్యక్ష. గవర్నర్ గారు is the chancellor. Governor గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి. అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు, వాళ్ళు చెప్పమనండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు. లోకేష్ ఫోన్ చేశారా, అనిత గారు ఫోన్ చేశారా, సవిత గారు ఫోన్ చేశారా, సంధ్యారాణి గారు ఫోన్ చేశారా, లేదంటే మా స్వామి గారు ఫోన్ చేశారా? ఎవరు ఫోన్ చేసి బెదిరించారో వాళ్ళు చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్
I'm challenging. No no he has to withdraw the statement అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
He has to withdraw the statement. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. గతంలో ఏం చేశారు అధ్యక్ష? ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేశారు అధ్యక్ష. మర్చిపోయారా? ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి వెళ్ళినా తాళాలు వేసి పంపించారు అధ్యక్ష. వీళ్ళు మాట్లాడేది అధ్యక్ష, వీళ్ళు మాట్లాడేదా? చిత్తశుద్ధి గురించి వీళ్ళు మాట్లాడేదా? No no he has to withdraw the statement అధ్యక్ష. గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇది? గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష. He is the chancellor, honourable governor is the chancellor of the universities. ఇట్లా మారితే ఎట్లా? ప్రతి విషయం ఇట్లా మారితే ఎట్లా అధ్యక్ష?
ప్రతి మాటకి దాడి చేస్తా ఉన్నారు అధ్యక్ష. మేము మొట్టమొదటిగా మేము మొట్టమొదటిగా శాసన మండలిలో
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష దాడి ఎట్లా అవుతుంది అధ్యక్ష ఇది?
కూర్చోండి కూర్చోండి
అధ్యక్ష, నిన్న శాసనసభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు. ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన విసిరేశారు. మీరు కూడా కూర్చున్నారు. అది దాడి అంటారు, అది దాడి అంటారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను దాడి చేయట్లేదు. I'm challenging the member.
కూర్చోండి.
I'm asking the member to prove prove the allegation.
Lokesh గారు కూర్చోండి కూర్చోండి
నిరూపించండి, ఎవరు మాట్లాడారో చెప్పండి, ఎవరు భయపడిచ్చారో చెప్పండి అంటున్నా అధ్యక్ష.
కూర్చోండి
దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష?
కూర్చోండి
అంటే మాడకూడదా?
కూర్చోండి మెంబర్లు కూర్చోండి. దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చోండి.